కృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిత్రయోదశోధ్యాయములోని 27, 28, 29 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 27వ శ్లోకం. యత్నరోషి యదాశ్నాసి యజ్జుహ్నోషి దదాసతి యత్ యత్తపస్యతి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, నీవు దేనిని చేయుదువో, దేనిని భుజింతువో, దేనిని హోమం చేయుదువో, దేనిని దానము చేయుదువో, నీవు ఏ తపస్సును ఆచరించుదువో వాటన్నింటికి నాకు అర్పణముగా చేయుము. ఎట్టి పరిస్థితి అందైనను తాను ఈ విధముగా శ్రీకృష్ణుని విస్మరింపకుండునట్లుగా తన జీవితమును మలుచుకొనుట ప్రతి ఒక్కరి కర్తవ్యము. ప్రతి వ్యక్తియు తన దేహ పోషణ కొరకు కర్మ చేయవలసి వచ్చును కనుక శ్రీకృష్ణుడు ఇక్కడ తన కొరకు కర్మ చేయమని ఆదేశిస్తున్నాడు. ప్రతి ఒక్కరూ తాను జీవించుటకు ఆహారమును భుజించుట అవసరమైనందున శ్రీకృష్ణునకు అర్పింపబడిన ఆహారమును ప్రసాద రూపమున గ్రహింపవలను. అట్లే నాగరికుడైన మానవుడు కొన్ని ధార్మిక కార్యములను చేయుచుండవలనను కనుక శ్రీకృష్ణుడు దానిని నా కొరకు చేయుము అని ఆదేశిస్తున్నాడు. దీనికి అర్చన అని పేరు. ప్రతి ఒక్కరు ఏదియో ఒక దానిని దానం చేయు స్వభావమును కలిగి ఉందురు కనుక శ్రీకృష్ణుడు దానిని నా కొసంగుము అని చెప్పుచున్నాడు. సంపాదించబడిన అదనపు ధనమును మానవుడు కృష్ణ చైతన్యోద్య ప్రచారం కొరకై వినియోగింపవలనని అర్థము. ధ్యాన విధానము ఈ యుగమునకు ఆచరణయోగ్యము కానిదైనను ప్రస్తుత కాలమందు జనులు దాని యందే అధికాసక్తిని కనపరుస్తున్నారు. కానీ ఎవ్వరైనను హరే కృష్ణ మహామంత్రమును జపమాలపై జపించుచు దినమునకు 24 గంటలు శ్రీకృష్ణుని ధ్యానింపగలిగినచో భగవద్గీతనందు వివరింపబడినట్లు అతడు గొప్ప ధ్యాన తత్పరుడు మరియు గొప్ప యోగి అని చెప్పబడును. ఇప్పుడు 28వ శ్లోకం. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనైః సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపశ్యసి. దీని యొక్క భావము, ఈ విధముగా నీవు కర్మబంధముల నుండి వాని శుభాశుభ ఫలముల నుండి విముక్తుడవు కాగలవు. అట్టి సన్యాస యోగ సిద్ధాంతముతో నాయందు మనస్సును స్థిరపరచుట ద్వారా నీవు విముక్తుడవై నన్ను పొందువు. ఉత్తమమైన మార్గదర్శకత్వమును అనుసరించి కృష్ణ చైతన్యమున వర్తించువాడు యుక్తుడని పిలువబడును. దీనికి యుక్త వైరాగ్యమనున్నది పారిభాషిక పదము. శ్రీ శీల రూప గోస్వామి విషయమును గురించి ఇంకా ఇట్లు వివరించిరి. మనము భౌతిక జగత్తునందున్న కాలము కర్మ చేయవలసినదే యుండును. కర్మను విరమించుట సాధ్యము కాదు కనుకనే కర్మలను సంగి ఆ ఫలములను శ్రీకృష్ణునకు సమర్పించినచో అది యుక్త వైరాగ్యమనబడును. వైరాగ్యమునందు వాస్తవముగా నెలకొనినప్పుడు అట్టి కర్మలు మనోదర్పణమును పరిశుభ్రం చేయగలవు. ఇక కర్త క్రమముగా ఆధ్యాత్మిక అనుభూతి నందు క్రమపురోగతి సాధించింది కొలది అతడు దేవాదేవునికి సంపూర్ణ శరణాగతుడై చివరికి విముక్తి డగును. అతడు పొంది ఈ ముక్తి ప్రత్యేకముగా వివరింపబడినది. ఈ ముక్తి ద్వారా అతడు బ్రహ్మజ్యోతినందు ఐక్యము కాకుండా తప్పక భగవద్ధామమున ప్రవేశించునని భావము. ఇప్పుడు 29వ శ్లోకం. సమోహం సర్వభూతేషు సమేద్వేష్యోస్తి న ప్రియః ఏ భజంతి తుమాం భక్త్యా మయి తే తేషు చాప్యహం. దీని యొక్క భావము, నేనెవరిని ద్వేషింపను, ఎవరి ఎడను పక్షపాతమును కలిగి ఉండను, నేనందరి ఎడను సమానుడను. కాని భక్తితో సేవ చేయువాడు నాకు మిత్రుడై నాయందుండును, మరియు నేనును అతని మిత్రుడనయ్యుందును. శ్రీకృష్ణుడు సర్వుల పట్ల సమభావం కలవాడైనచో మరియు అతనికి ఎవ్వరును ప్రత్యేక మిత్రులు కానిచో తన దివ్యసేవ యందు సదా నెలకొని ఉండెడి భక్తుల ఎడ అతడెందుకు ప్రత్యేక శ్రద్ధ వహించునని ఎవరైనను ప్రశ్నించవచ్చును. కానీ వాస్తవమునకు ఇది సహజమే, కానీ భేదభావము కాదు. ఉదాహరణకు ఈ భౌతిక జగత్తునందు ఎవరైనను గొప్ప దాత అని పేర్లు గాంచినప్పటికీ వారు తమ సంతానం ఎడ ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉండును. అదేవిధంగా వివిధ రూపములో ఉన్న సర్వజీవులను సంతానముగా భావించి వారి జీవితావసరములకు కావలసిన వాటినన్నింటినీ భగవానుడు ఉదారముగా సమకూర్చుచు భూమి అని గాని, కొండయని గాని, జలము అని గాని ఎట్టి భేదభావం లేకుండా వర్షించు మేఘం వంటి వాడు దేవాది దేవుడు అయినను తన భక్తుల పట్ల అతడు ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉండునని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.